ఆడవాళ్ళు మాల వేసుకోవచ్చా? ఎన్ని రోజులు వేసుకోవాలి? ఆడవాళ్ళకి ఇబ్బంది రోజులు ఉంటాయి కదా, మరి మాల వేసుకుంటే ఏదైనా అపవిత్రం అవుతుందా అని. అయితే మనందరికీ శబరి ఉందండి. శబరి పేరున్నారు కదా, ఆమె ఏం తక్కువ తిన్నదండి? రాముడు దర్శనం అయిందా కాలేదా? రాముడికి సేవ చేసిందా చేయలేదా? రాముడు అనుగ్రహం పొందిందా పొందలేదా?
పొందింది.
శబరికి ముక్తిని ప్రసాదించింది ఎవరు?
శ్రీరాముడు.
శబరి ఎవరు? అంతే, స్త్రీ కదా. మనం ఎందుకు భయపడాలి దీక్ష తీసుకోవడానికి? ఒకవేళ మనకి ఏదైనా ఇబ్బంది రోజులు ఉన్నాయి, అవన్నీ సమయం చూసుకొని సౌకర్యంలో వేసుకోవడం ఎంత కష్టం అండి స్త్రీలకి. మగవాళ్ళు మాలలు వేసుకోవడంలో పెద్ద ప్రత్యేకత లేదండి. ఆడవాళ్ళకు ఒక ఇబ్బంది వచ్చే రోజు చూసుకోవాలి, అవన్నీ చక్కదిద్దుకోవాలి, కుటుంబాన్ని చక్కదిద్దుకోవాలి, మాల ధరించాలి, మాల నిలబెట్టాలి, కుటుంబానికి సేవ చేయాలి, పనులు చూసుకోవాలి, దీక్ష విరమణ చేయాలి. స్త్రీ ముక్తి పొందడానికి ఎంత కష్టపడాల్సి వస్తుందో మనకి ఈ యొక్క మార్గంలో తెలుస్తుంది. అవునా కాదా? ఎక్కడ సులువుగా ఉందండి దీక్ష తీసుకోవడంలో స్త్రీలకి? ఎక్కడా లేదు. కానీ ఎక్కడా సులువు లేకపోయినా సరే మనం ప్రయత్నైనా, విశ్వ ప్రయత్నైనా అన్నారు, ప్రయత్నం చేత మాల తీసుకోవాలి. అంతేగాని ఆయన అంతే చెప్తారండి, ఈయనంతే చెప్తారండి అని కనుక మనం ఆగితే కాలం వెళ్ళిపోతుంది. మనం దీక్ష తీసుకోవడానికి అందరము అర్హులమే, ఇక్కడ ఉన్న అందరూ. దీనికి కులము, మతము, వయస్సు, లింగ భేదాలు ఏమి ఎవరు పెట్టరాదు.